హలో అండి, నేను Gautami. Welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సో శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ఒక్కరోజు మొత్తం డే అంతా కూడా క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. అండ్ పూజా సామాగ్రి అండ్ పూజా రూమ్ మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో ఈరోజు వ్లాగ్ అంతా కూడా ఇదే చూపించబోతున్నానండి. మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. లంచ్ ఇంకా కుక్ చేయలేదు. సో కొంచెం క్లీన్ చేసిన తర్వాత లంచ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మొత్తం పూజా సామాగ్రి అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు ఏంటంటే మొత్తం ముగ్గులు కొంచెం ఎక్కువగా, అంటే ఫ్రైడేస్ అంటే చాలా స్పెషల్ కదా శ్రావణ మాసంలో. సో మంచిగా కమలం ముగ్గు అంతా వేసేసి పెడదామని చెప్పి ఈరోజు పెట్టుకున్నా. ఆల్రెడీ క్లీనింగ్ అంతా కొంచెం కొంచెంగా చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇంతకుముందు అంటే నేను లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో అయితే క్లీనింగ్ వ్లాగ్ కూడా ఫుల్గా చూపించానండి. సో ఈ ఇయర్ ఏంటంటే అంత వ్లాగ్ చేయలేదు, జస్ట్ నార్మల్గా క్లీన్ అంతా అయిపోయింది. జస్ట్ పూజా సామాన్లు మాత్రమే క్లీన్ చేసుకోవడం చూపిస్తున్నాను మీకు. అండ్ ఈ ఫొటోస్ అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా, అంటే సేమ్ కలర్తో ఉన్నవి తీసుకున్నాను అనమాట నేను. అన్నీ కూడా మొత్తం బ్రౌన్ షేడ్లో ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదండి, చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర తీసుకున్నవి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకుంటాను. సో క్లీనింగ్కి కాస్త టైం పట్టినా కూడా కొంచెం పేషెన్స్తో చేసుకుంటే తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఎంత కలగా కనిపిస్తుంది అనేది మీకు చూపిస్తాను నేను ఈరోజు. అండ్ జనరల్గా చేసేవే అందరూ కూడా, బట్ మీ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాము, మాకు కూడా ఇలా చెయ్యాలని ఉంది అనే వాళ్ళు కూడా ఉన్నారండి. సో మన వ్యూవర్స్లో చాలామంది అలా కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కోసం ఇవన్నీ కూడా షేర్ చేస్తున్నాను నేను. అండ్ క్లీన్ చేసినప్పుడు కొంచెం పసుపు లైట్గా వేసి పూజా మందిరం అంతా క్లీన్ చేస్తూ ఉంటాను నేను. పూజా మందిరమే కాదండి, ఇల్లు క్లీన్ చేసినప్పుడు కూడా, అంటే మాపు వేస్తాం కదా మనం, అందులో కూడా లైట్గా పసుపు రాక్ సాల్ట్ కూడా వేసి క్లీన్ చేస్తాను. సో ముగ్గు అయితే వేసాను, ఇంకా ఆరలేదు. ఆరిన తర్వాత చాలా బాగా కనపడుతుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇంకా పూజా సామాన్లు అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. జనరల్గా మనము పీతాంబరి పౌడర్ లేదా చింతపండు, నిమ్మకాయ ఉప్పు ఇవన్నీ వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా. కానీ నేను గమనించింది ఏంటంటే పీతాంబరి పౌడర్లో కొంచెం ప్రిల్ లిక్విడ్ వేసానండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఎక్కువ టైం తీసుకోవట్లేదు అనమాట. సో ఇదంతా క్లీన్ చేయడానికి మనకి చాలా టైం పడుతుంది కదా, అలా కాకుండా ఫాస్ట్గా క్లీన్ అవుతుంది అండ్ షైన్ కూడా చాలా బాగా వస్తుంది.
సో ముగ్గులన్నీ ఆరిపోయినాయి, చూసారు కదా ఎంత బాగుందో ఇప్పుడు. సో పిండితో వేద్దాం అనుకున్నా యాక్చువల్గా, కానీ ఆరడానికి చాలా టైం పట్టేసేలా ఉందని చెప్పి నార్మల్గా చాక్ పీస్తో వేసేసాను నేను.
సో ఇలా ముగ్గు మనం చాక్ పీస్తో ఇలా ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దేవుడి మందిరం క్లీన్ చేసినప్పుడు ఇలా ముగ్గేసేసుకుంటాను ఫస్ట్. ఆ తర్వాత మిగతా ఫొటోస్ అన్నీ కూడా చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు. ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసాను. పూజ దేవుడి సామాగ్రి అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అన్నీ కూడా నీట్గా పెట్టేసుకోవాలి.
సో క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా షైన్ అవుతున్నాయి అన్నీ కూడా. ఇప్పుడు కొంచెం సేపు నేను సన్లైట్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ క్లీన్ చేసిన బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా డ్రింకింగ్ వాటర్తో క్లీన్ చేస్తున్నా మళ్ళీ. ఎందుకంటే ఇవన్నీ ఏమవుతున్నాయంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోతున్నాయి వెంటనే. అంటే ట్యాప్ వాటర్కి కాస్త కలర్ చేంజ్ అయిపోయి అండ్ వాటర్ అంతా బాగాలేదన్నమాట ఇక్కడ. సో ఇవన్నీ కొంచెం వాటర్లో ఒకసారి అన్నీ కూడా క్లీన్ చేసుకొని కొంచెం సన్లైట్కి పెట్టేస్తే ఆరిన తర్వాత మళ్ళీ నార్మల్గా అన్నీ సర్దేసుకుంటా అన్నమాట పూజా సామాగ్రి. యాక్చువల్గా డైలీ పూజ చేసినప్పుడు ఇంకా ఈ వాటర్తో క్లీన్ చేయడం లేదు, నేను నార్మల్ ట్యాప్ వాటర్తోటే క్లీన్ చేస్తున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే షైన్ ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ఈ వాటర్తో క్లీన్ చేస్తున్నాను. గౌరీదేవికి కూడా బొట్లు అవి పెట్టేసుకున్నాను. అండ్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 12 అయిపోయింది. సో లంచ్ టైం అయిపోయింది. హడావిడిగా ఒక వెజిటేబుల్ బిర్యానీ చేసేద్దామని చెప్పి చేస్తున్నా అన్నమాట. అదైతేనే <laughs> ప్రెషర్ కుక్కర్లో ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి ఇంకా కర్రీ ఏం కాకుండా రైతాతో తినేలా అనమాట. సో రైతా అయితే ధృతికి చాలా ఇష్టం అని చెప్పి ఇంకా ఇది చూస్ చేసుకున్నాను అనమాట ఈరోజు. సో ఫాస్ట్గా అయిపోతుంది, తినేసి మళ్ళీ ఇంకొంచెం క్లీనింగ్ ఉంది, అది కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. మీలో ఎంతమంది నాలాగే ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుందని చెప్పి ఇలా ప్రెషర్ కుక్కర్లో వెజిటేబుల్ బిర్యానీ చేస్తూ ఉంటారో కామెంట్ చేసేయండి. సో ఇంకొంచెం వర్క్ ఉందన్నమాట. సో క్లీన్ చేసిన కొన్ని గ్రాసరీస్ బాక్సెస్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను ఈ లోపల. మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టానన్నమాట, అవన్నీ కూడా ఫిల్ చేసుకుంటున్నాను.
లంచ్ కంప్లీట్ అయిపోయింది. ధృతి కూడా పడుకుందనమాట. సో ఇంకొంచెం క్లీనింగ్ ఉంది, అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. అండ్ శ్రావణ మాసం క్లీనింగ్ కంప్లీట్ అయిపోయినట్లే ఆల్మోస్ట్గా. ఇంకా నేను క్లీనింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది అనిపించుకునేటప్పుడు ధృతి లేచింది. సో నేనేం చేస్తున్నానా అని వెనకాలే ఉండి అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను ఇంకా. అండ్ బెడ్ అంతా కూడా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. సో ఆల్మోస్ట్ డన్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాష్ చేసిన గిన్నెలన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. సో ఇవంతా కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు చాలా వర్క్ అనమాట. సో ఎస్పెషల్లీ నాకు ఎక్కువ వర్క్ ఎప్పుడు అనిపిస్తుంది అంటే గ్రైండర్ వేసినప్పుడు. నేను గ్రైండర్ ఏ రోజు పెట్టుకున్నానో ఆ రోజు పెద్ద హెడేక్ కింద ఉంటుందన్నమాట నాకు. గ్రైండర్ వేయడానికి ఈజీయేనండి, బట్ క్లీన్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్. కానీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో డెఫినెట్గా పిండి అనేది ఉండాలన్నమాట. ఎందుకంటున్నానంటే వాళ్ళు ఎప్పుడు ఆకలి అంటారో ఆ టైంలో ఇలా అట్లు వేయడానికి ఈజీగా ఉండడానికి ఇదొక్కటే ఆప్షన్. సో ముందు టీ పెట్టేసి తర్వాత గ్రైండర్ వేసానన్నమాట. ఈ లోపల టీ అంతా మరిగిపోయి కొంచెం అయిపోయింది. బట్ ఆ టీ అయినా సరే నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నాకు రిలాక్స్ అవ్వడానికి అదొక్కటే ఆప్షన్ అనమాట. సో ఈ గ్రైండర్ వేసినప్పుడు నాకు పెద్ద హెడేక్లా అనిపిస్తుంది. ఈ టీ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా బయట అంతా కూడా క్లీన్ చేసి ముగ్గులు వేసుకుంటున్నాను. సో శ్రావణ మాసం క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. బట్ ఈరోజు కొంచెం డే అంతా వర్క్ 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 కిందే ఉందండి. కానీ ఒక్కరోజు క్లీన్ చేసుకున్నామంటే నెక్స్ట్ డే నుంచి చాలా బాగా అనిపిస్తుంది కదా హౌస్ అంతా. నాకైతే అలానే ఉంటుంది. ఒక్కరోజు కష్టపడ్డామంటే నెక్స్ట్ డే నుంచి హౌస్ అంతా పాజిటివ్గా ఉంటుంది. ఇంకా గ్రైండర్ క్లీనింగ్ కూడా అయిపోయిందండి. సో ఈరోజు వర్క్ అంతా డన్ అనమాట. ఈరోజు వ్లాగ్ చూసేశారు కదా, వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. Thank you so much for watching this video.